ఏం చేద్దాం ఈరోజు? ఏం కావాలి Vedaansh?
దోశ కావాలి.
ఏం దోశ?
వెజిటేబుల్ దోశ.
ఓకే, దానికి ఏమేం కావాలి?
ముందే కట్ చేసుకున్నాను,
దాన్ని ఆడుకొని రాగానే వండేసుకొని తినడానికా?
ఎందుకంటే చాలా ఆకలిస్తుంది. ఇక్కడ ఆనియన్స్ అప్పుడు ఫ్రెష్గా తీసుకొని వచ్చాను.
చూపి.
ఇక్కడేమో కొత్తిమీర కడుక్కొని తీసుకొని వచ్చాను. ఇది
క్యాప్సికమ్.
క్యాప్సికము, పేరు మర్చిపోయాను ఫ్రెండ్స్. సో ఇది చాలా హార్డ్ వచ్చింది కట్ చేయడానికి. ఇంకా తొరవడం నేను. ఇదేమో క్యారెట్, ఇదేమో బీట్రూట్, ఇది మష్రూమ్స్. అందరికి ఇష్టం అనుకుంటా కార్న్. మా నాన్న ఎప్పుడు బాయిల్ కార్న్ అయినా చేయరు, అందుకు నచ్చని.
సరే, ఈసారి చేస్తానులే బాయిల్డ్ కార్న్. ఓకే,
సరే, boiled corn video coming soon friends, so చూడండి. ప్రస్తుతానికి ఒక దోశ చేద్దాం.
వెజిటేబుల్ దోశ. వీటన్ని మిక్స్ చేసేద్దామా?
అప్పుడు దాకా షాడో చూసారు కదా, అది నాదే. నేను ఎప్పుడు ఎక్కి వీడియో చేస్తాను. జైంట్ వీల్ లాగా స్పిన్ చేయాలి, ఇట్లా ఇట్లా ఇట్లా, జైంట్ వీల్ లాగా, మిక్సీ లాగా కాదు
మిక్సీ లాగా, జైంట్ వీల్ లాగా. ఉప్పు వేస్తుంది, సాల్ట్ వేస్తుంది కొంచెం.
ఉంటుందంట.
అవునా?
ఇదో friends, Kashmiri chilli powder. So
లే లే, నేను కలుపుతానులే, నువ్వు చెయ్యి.
ఎందుకు
నీకు కారం కదా, చేయి మంట పుట్టింది నీకు.
ఏం మంట పుడుతుందో. నేను రోజు రోజుకి 1 కేజీ కారం తింటా తెలుసా.
అవునా?
మా నాన్న లేకపోయినప్పుడు సీక్రెట్గా కారం డబ్బా తినేసాను ఫ్రెండ్స్.
అవునా?
అందుకని కొత్తది తీసుకొచ్చాడు. అందుకని నాతోనే ఉంటున్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే తీసేస్తున్నా, నాన్న కిందకి వెళ్ళినప్పుడు కానీ నన్నే పిలుచుకొని వెళ్తాను.
సో మన వెజిటేబుల్స్ మిక్స్ అంతా రెడీ అయిపోయింది.
ఇప్పుడు చేయి కడుక్కోవాలి ఫ్రెండ్స్.
చిగురుకు
Camera action and go.
ఉండు, నీ దోశ రెడీ అవ్వాలి కదా, నీకు ఆకలి ఇస్తే.
నాకు ప్లేన్ దోశ కావాలి, సెకండ్ కానీ ప్లేన్ దోశ ఫ్రెండ్స్.
ఏం దోశ కాదు, ఏం దోశ కాదు, వెజిటేబుల్ దోశ.
సో ఇది ప్లేన్ దోశ ఫ్రెండ్స్, పడ్డదని
ఓకే, కాసేపు ఆగు. ఇదిగో మన వెజిటేబుల్స్ మొత్తాన్ని
పెట్టేసాం.
దోశ మీద స్ప్రెడ్ చేస్తాం. సో ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా ఆయిల్.
దోశ కెమెరా దోశ
ఇప్పుడు ఏం చేయాలంటే హాఫ్గా మర్చుకోవాలి. ఇది చెప్పాలి నువ్వు.
సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకు సబ్స్క్రైబర్స్ రావడం లేదు, అందుకనే కెమెరాని దోశ.